Hello hi guys, welcome back to my YouTube channel Yamini official. ఏందమ్మా చీరలు ముంగల పెట్టి ఏంది చూపిస్తున్నావు అనుకుంటున్నారా ఫ్రెండ్స్? ఏం లేదు ఫ్రెండ్స్, నేనైతే ఈ 2 శారీస్ అనేది తీసుకున్నాను. అమ్మ వాళ్ళు నాకు బియ్యం అనేది పోస్తున్నారు ఫ్రెండ్స్. సో అందుకోసం అనేసి ఈ శారీస్ అయితే తీసుకున్నాను. ఈ డైలీ వేర్ శారీస్ అయితే అమ్మ వాళ్ళ కోసం అనేసి తీసుకున్నాను. దీని కాస్ట్ ఎంత పడ్డదో చూపిస్తున్నాను ఫ్రెండ్స్ మీకు. మీకు కూడా కావాలనుకుంటే నేను లొకేషన్ చెప్తాను, అక్కడ అనేది తీసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇదైతే మన మదీనాలో తీసుకున్నాను ఫ్రెండ్స్. దీని ప్రైస్ వచ్చేసి 700. ఈ శారీ తోటి మా పాపకు అనేది లంగా జాకెట్ అనేది కుడదామని చూస్తున్నాను ఫ్రెండ్స్, ఓకేనా? ఇవైతే స్మూత్ అండ్ మెత్తగా ఉన్నది ఫ్రెండ్స్ శారీ. మనకి డైలీ వేర్కి అమ్మ వాళ్ళ ఊర్లో బోనాలు. సో అమ్మ వాళ్ళ సైడ్ అయితే శారీస్ అనేది అమ్మవారికి అనేది పెడతారు అన్నట్టు. సో 2 శారీస్ అనేది తీసుకున్నాను. ఈ శారీ ప్రైజెస్ వచ్చేసి 200 ఈచ్ వన్ శారీ, వన్ శారీ వచ్చేసి 200. ఇది 200, ఇది 200. సో ఇదైతే నేనైతే శ్రీనివాస రామ్నగర్లో తీసుకున్నాను ఫ్రెండ్స్. దీని ప్రైస్ వచ్చేసి అయితే 1500. సో ఇది ఇక్కడైతే 1500. సో ఇవైతే 200, ఇదైతే 750. సో ఈ శారీస్ అనేది నేను తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇది లంగా జాకెట్ అనేది మనము స్టిచ్చింగ్ వీడియో, కటింగ్ వీడియో అనేది అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్, ఓకేనా? వీడియో కనుక నచ్చట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి, ఓకేనా? బాయ్.